హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఇవాళ వీడియోలో మీతో Nikita brand శారీస్ అండి. నిఖితా బ్రాండ్లో జార్జెట్స్ డిజిటల్ ప్రింట్ మీరు ఎంత బాగా ఆదరించారో సేమ్ బ్రాండ్లోనే మనం ఈసారి ఫ్యాన్సీ జూట్ శారీస్ తెచ్చామండి. నిఖితా బ్రాండ్లో ఫ్యాన్సీ జూట్ శారీస్ మీరు ఏ వెబ్సైట్లో చూసుకున్నా కూడా 1200 నుంచి 1500 వరకు మధ్యలో ఇది ప్రైస్ అయితే నడుస్తుంది. కంప్లీట్గా ఫ్రెష్ చీరలు, ఇలా టజిల్స్ వస్తాయి మనకి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మనకి, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం కూడా మీరు చూసుకుంటే డిజిటల్ ప్రింట్తో పాటుగా మొత్తం కూడా జరీ వీవింగ్ చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. ఇదంతా కూడా జరీ వీవ్తో వస్తుంది. ప్యూర్ జూట్ క్లాత్, అలా అని చెప్పి స్టిఫ్గా అయితే ఏముండదు. సో చూడండి, ఇలా పెట్టుకుంటే, స్టెప్ పెట్టుకుంటే ఇలాగా ఫాలింగ్ మెల్ట్ అయిపోతుంది. సో నిఖితా బ్రాండ్లో ఫ్యాన్సీ జరీ శారీస్ అన్నమాట. చాలా చాలా బాగుంది ఐటమ్ అయితే కనుక. డైలీ వేర్ వాడొచ్చు, ఆఫీస్ వేర్ వాడొచ్చు, జర్నీలకి అఫీషియల్గా చాలా నీట్గా. ఇందులో బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజులతో అయినా వేసుకోవచ్చండి. యాక్చువల్గా మనకి 850 కన్నా కూడా ఇది ఎక్కువ పడుతుంది. నేనైతే 850కే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇంకొక బంపర్ ఆఫర్ సేల్ కూడా నడుస్తుందండి. మల్టిపుల్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ అయితే లెస్ చేసి ఇస్తానండి. సో చూసుకొని, సో బ్యూటిఫుల్ శారీస్ మల్టిపుల్ తీసుకుంటే కేవలం 750 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నానండి. So excellent collection. So one by one colours అన్ని, డిజైన్స్ అన్ని చూసేద్దాం, ఓకేనా? నెక్స్ట్ శారీ అండి. వీటిలో ప్రింట్స్ చేంజ్ అవుతాయి మీకు. అన్ని కూడా 4 కలర్ చార్ట్ అండి. ఫ్రూటీ మ్యాచింగ్ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. ఎంత బాగున్నాయోనండి. ఆఫీస్ వేర్కి ప్యూర్ జూట్ ఐటమ్, జర్నీలో కూడా చాలా బాగుంటుంది. సేమ్ డిజైన్లో గ్రీన్ కలర్ కాంబినేషన్, పళ్ళు వస్తుందండి, టజిల్స్ వచ్చేస్తాయి, బ్లౌజ్ వస్తుంది. సింగిల్ పీస్ అయితే 850 పడుతుందండి. ఇది మనకి ఇదేంటంటే నిఖితా బ్రాండ్లో ఫ్యాన్సీ వెరైటీ అనమాట. ఇది నిఖితా బ్రాండ్లో ఫ్యాన్సీ వెరైటీ, ఎంత బాగుందనండి. మీరు నిఖితాలో జార్జెట్ శారీస్ ఎలా అయితే ఆదరించారో ఫ్యాబ్రిక్ అంతకన్నా బాగుంటుందండి. నిఖితాలో ఇది ఫ్యాన్సీ జూట్ ఐటమ్, ఇంకా కాస్ట్ ఎక్కువ పడుతుందండి. యాక్చువల్గా 850 సేల్ చేయాలి. సో అయినా కూడా నేను మల్టిపుల్ పైన ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. మల్టిపుల్ తీసుకుంటే 1500. Dark blouse.
Blouse చూపించండి, ఇందాక తీసా బ్లౌజ్. Okay done. పళ్ళు, బ్లౌజ్. Blouse start. Blouse.
ఎందుకు వచ్చా?
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. Dark peach colour, floral print, tassels వచ్చేసినాయి, బ్లౌజ్. అండ్ లైవ్లో కట్టుకుంటే ఈ శారీ ఉందా, ఈ శారీ ఉందా అని అడుగుతున్నారు కదా, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సింపుల్గా ఆఫీస్ వేర్కి జర్నీ చేయొచ్చు. కొంచెం మనకి ఎట్లా అంటే పెద్దరికంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ట్రాన్స్పరెంట్ లేవు, ప్యూర్ జూట్ ఐటము. అండ్ మనం ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి జర్నీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, జీరో మెయింటెనెన్స్లో. అసలు చీరలు అయితే భలే ఉన్నాయండి. నిఖితా బ్రాండ్లో మీరు జార్జెట్ శారీస్ ఎంత ఇష్టపడ్డారో అవి ఇంకా మనం అమ్మింది మిస్ప్రింట్లో, ఇవి కంప్లీట్గా ఫ్రెష్ చీరలు. సో చక్కగా చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సో అట్లా పింక్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ లేదున్నా కూడా అట్లా అప్పటికప్పుడు కట్టుకోవచ్చండి. ప్రింట్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఓన్లీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. రెండు తీసుకుంటే 1500కే ఇచ్చేస్తాను అనమాట. 2 శారీస్ తీసుకుంటే ఓన్లీ 1500లో శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో భలే ఉన్నాయండి చీరలు అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో మిస్ చేసుకోకండి, చాలా మంచి item, fresh item, floral print, pure jute item అనమాట. టజిల్స్ ఉన్నాయి, చక్కగా పళ్ళు కూడా ఉంది. రన్నింగ్ పళ్ళు కాకుండా మనకి డిఫరెంట్ డిజైనర్ పళ్ళు అనమాట. చూడండి, ఇది కాంట్రాస్ట్ కాంబినేషను. ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ అనమాట. సెట్కి 4 కలర్ మ్యాచింగ్ అండి అన్నీ. ఇదిగోండి, అదే మ్యాచింగ్లో కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ ఉన్నాయి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయి, అలా కూడా ఉన్నాయి అనమాట. కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి. మంచి క్లాసీ పీసెస్ అండి. చూడండి ఎంత బాగుందో, డీసెంట్ డీసెంట్ కలర్స్ అనమాట. అంతా కూడా ఫ్రూటీ మ్యాచింగ్ చార్ట్ అయితే వచ్చేసింది. కలర్స్ అన్నీ చూడండి ఎంత బాగుందో. పీచ్ కలర్కి లైట్ బెల్లం ఎల్లో షేడ్ లాగా ఎంత బాగుందండి చూడండి. గాజరీ బార్డర్ అనమాట, సూపర్గా ఉంది శారీ. అండ్ నెక్స్ట్ బ్లూ షేడు, ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా చాలా ప్రింటెడ్ డార్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చూడండి మంచి స్లేట్ కలర్ ఎంత బాగుందో, ash slate mixing colour and blouse printed blouse అయితే వచ్చేస్తుంది. Pure jute item. So next same అందులోనే గ్రీన్ కలర్ కాంబినేషను. చాలా డిజైన్స్ వస్తాయండి, మొత్తం మీకు 6 to 7 designs వస్తాయి. సో అందులో మీకు మల్టిపుల్ తీసేసుకోవచ్చు, ఎందుకంటే డిజైన్స్ వేరు కాబట్టి. సో డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చక్కగా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది అండ్ ఆల్సో ఫాలింగ్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంది. చూడండి ఇది కూడా లైట్ మెంతి షేడ్కి ఆనియన్ పింక్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చేసారు. దీనికి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి సారీస్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చినాయి మరి. సో మీ అభిప్రాయం ఏంటో, మీ ఒపీనియన్, శారీస్ ఎలా ఉన్నాయో నాకు ఒకసారి కమెంట్లో చెప్పండి. సో తప్పకుండా కాస్ట్లీ శారీస్ కూడా లైవ్లో వస్తున్నాయి, మిస్ అవ్వద్దు. సో బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అన్నీ కూడా మార్నింగ్ వీడియోలో వస్తున్నాయి. అలానే కాదు, వీడియోలో కాస్ట్లీ కూడా వీడియోస్ పెడతానే ఉన్నాం, ఎందుకంటే అందరూ 1 అవర్ లైవ్ చూడలేరు, అందరు వీడియోలు కూడా చూడలేరు కాబట్టి అలా ఇలా అన్నీ మిక్స్డ్ వెరైటీస్ పెడుతున్నాం వీడియోస్లో కూడాను. సో చూసుకోండి, చూడండి ఎంత బాగుందో కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇది కూడా. సో పింక్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు, మంచి ఫ్లోరల్ ప్రింట్ డిఫరెంట్గా శారీ మొత్తం వచ్చేసింది. ఇది కూడా ఆల్ ఓవర్ అండి, డార్క్ పీచ్ కలరు. సో చూసుకోండి ఎంత బాగుందో. సింగిల్ సింగిల్ సెట్స్ అనమాట, మొత్తం 7 to 8 sets. Same చూడండి, నా బ్లౌజ్ పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది, కలర్ కూడా సూపర్ ఉంది కదా, లైట్ ఎల్లో షేడ్. అండ్ ఇది కూడా బాగుంది, ప్రింట్ కూడా బాగుంది.
Single colour matching, blouse dark వస్తుంది. శారీ కన్నా కూడా బ్లౌజ్ డార్క్ వస్తుంది. అబ్బా, ఇది కూడా బాగుంది చూడండి. నా బ్లౌజ్కి అన్నీ సెట్ అయినాయి ఇవాళ. కాంట్రాస్ట్ అనుకోకుండా ఈ శారీ కట్టుకొని వచ్చాను. బ్లౌజులు భలే, బ్లౌజ్ అన్నిటికి సెట్ అయింది చూడండి. మొత్తం పర్పుల్ ఫ్లవర్సే వచ్చినాయి ప్రతి దాంట్లో. ఇట్లా ఏదైనా మీ దగ్గర అప్పటికప్పుడు ఏదైనా బ్లౌజులు ఉన్నా కూడా వేసుకున్నా కూడా ఏం అర్థం కాదు, చాలా డిజైనర్గా ఉంటే. నేను కూడా ఒకటి తీసుకున్నాను, ఏదో ఒక రోజు మీకు లైవ్లో చూపిస్తాను. అప్పటికి స్టాక్ ఉండదు, అందుకే కట్టుకోవాలంటే భయం వేస్తుంది. టైలర్లకు ఇస్తేనేమో లేట్ చేస్తున్నారు, నేను లైవ్లో కట్టుకున్న చీర అడుగుతున్నారు, అప్పటికి స్టాక్ ఉండట్లా. ఇది కూడా చూడండి నా బ్లౌజ్కి ఎంత బాగా సెట్ అయిందో. సో బ్యూటిఫుల్ అనమాట. బెల్లం shade, yellow shade, light yellow shade. So excellent ఉంది శారీ అయితే మాత్రం. సో ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.